బర్డ్ ఫ్లూతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చాలా కోళ్లు మరణిస్తున్నాయి మరియు ఈ వ్యాధి మానవులకి సోకే అవకాశం కూడా ఉందని డాక్టర్లు చెప్తున్నారు. కనుక తెలుగు రాష్ట్రాల్లో హైటెన్షన్ మొదలైంది. అంతేకాకుండా కోడి మాంసం తినాలా వద్దా అని తెలుగు రాష్ట్రాల ప్రజలు తెగ ఆలోచిస్తున్నారు. అయితే అసలు బర్డ్ ఫ్లూ అంటే ఏమిటి? అది ఎలా వ్యాపిస్తుంది? మనుషులకి ఎంత ప్రమాదకరం? దీన్ని ఎలా నివారించాలి అని తెలియక చాలా మంది టెన్షన్ పడుతున్నారు. అయితే ఈ వీడియోలో వీటన్నిటి గురించి డీటెయిల్ గా చెప్పబోతున్నా, కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. బర్డ్ ఫ్లూ అంటే ఏమిటి? బర్డ్ ఫ్లూ దీనిని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా అంటారు. ఇది ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్. ఇది పక్షులకు ఎక్కువగా సోకుతుంది. కోళ్లు, టర్కీ కోళ్లు, బాతులకు ఎక్కువగా ఈ వ్యాధి వస్తుంది. బర్డ్ ఫ్లూ రావడానికి ముఖ్య కారణం ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్. వీటిలో చాలా రకాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. H five N one, H seven N nine, H five N eight స్ట్రెయిన్ల వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఈ వైరస్ యొక్క లక్షణాలు మొదట యూరోపియన్ మరియు ఆసియా దేశాలలో బాతులలో కనుగొనబడ్డాయి. అయితే H five N one virus పంతొమ్మిది వందల తొంభై ఆరులో చైనాలో గుర్తించబడింది. ఇది పక్షి రెట్టలు, లాలాజలం, కలుషితమైన ఆహారం మరియు నీటి ద్వారా వ్యాపిస్తుంది. ఇది సోకిన పక్షులు మరియు జంతువులతో ఎక్కువ సమయం గడిపే మానవులకు కూడా వ్యాపిస్తుంది. బర్డ్ ఫ్లూ అనేది అన్నిసార్లు కోళ్లకు ప్రాణాంతకం కాదు. అది స్ట్రెయిన్ ని బట్టి కొన్నిసార్లు ప్రాణాంతకం అవుతుంది. కొన్నిసార్లు కోళ్లు అనారోగ్యం పాలవుతాయి. స్ట్రెయిన్ బలహీనంగా ఉన్నప్పుడు కోళ్ల రెక్కలు సరిగ్గా పెరగవు, గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది, కోళ్లు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేవు. ఒక్కోసారి కోళ్లు వైరస్ నుంచి రికవరీ అయినా అప్పటికీ వైరస్ వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. అదే ఈ వ్యాధి తీవ్రంగా ఉంటే కోళ్లు కొన్ని గంటల్లోనే చనిపోతాయి లేదా కొన్ని రోజుల్లో చనిపోతాయి. కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకినప్పుడు వాటి తల ఉబ్బుతుంది, కాళ్ళు, శరీరం పర్పుల్ కలర్లోకి మారుతుంది. కోళ్లు సరిగా ఊపిరి పీల్చుకోలేవు, డయేరియా వస్తుంది, దగ్గు, తుమ్ములు వస్తాయి. కొన్ని సందర్భాల్లో కోళ్లకు ఎలాంటి లక్షణాలు కనిపించకుండానే సడన్ గా చనిపోతాయి. కొన్ని సందర్భాల్లో వైరస్ ని కంట్రోల్ చేయడానికి కోళ్ల ఫారంలోని అన్ని కోళ్లను చంపేస్తారు. మనుషులకి ఎలా వ్యాపిస్తుంది? ఈ వ్యాధి మనుషులకు అరుదుగా వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన పక్షులను ముట్టుకున్నా, వండుకొని తిన్నా సోకే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి సోకిన ప్రాంతంలో కోళ్లు తిరిగిన ప్రదేశాల్లో ఏవైనా వస్తువుల్ని ముట్టుకుంటే అప్పుడు కూడా మనుషులకు ఇది సోకే ప్రమాదం ఉంటుంది. కోళ్ల వ్యర్థాల నుంచి గాలిలో వైరస్ ఎగురుతూ ఉంటుంది. అలాంటి గాలిని పీల్చినా వైరస్ వస్తుంది. కోడిని సరిగ్గా ఉడకబెట్టకపోయినా, కోడిగుడ్లు సరిగ్గా వండకపోయినా వైరస్ మనుషులకు సోకే ప్రమాదం ఉంటుంది. బర్డ్ ఫ్లూలో హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనేది చాలా కామన్. ఇది పక్షులకి ప్రాణాంతకమైనది. ఈ వైరస్ ని క్యారీ చేసే వాటి వల్ల జంతువులకి, మనుషులకి కూడా చాలా త్వరగా సోకుతుంది. WHO ప్రకారం హెచ్ ఫైవ్ ఎన్ వన్ మొదటిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మనుషులు గుర్తించారు. ఇది సోకిన వారిలో సుమారు అరవై శాతం మంది మరణించారు. ప్రస్తుతం హెచ్ ఫైవ్ ఎన్ వన్ మనిషి నుండి మనిషికి సోకడం లేదు. కానీ కొంతమంది నిపుణులు మాత్రం ఇది ఒక మహమ్మారిగా తయారవుతుందేమోనని భయపడుతున్నారు. మనుషులకు బర్డ్ ఫ్లూ సోకితే జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కళ్ళలో ఇన్ఫెక్షన్ వస్తుంది. వ్యాధి తీవ్రమైతే ఊపిరితిత్తులు నీటితో నిండిపోయి నిమోనియా వస్తుంది. ఊపిరి సరిగా తీసుకోలేరు, ఊపిరితిత్తులు పనిచేయవు, బ్రెయిన్ దెబ్బతింటుంది. మరణాల రేటు ఎక్కువే.
H five N one strain సోకితే చనిపోయే అవకాశం యాభై శాతం ఉంటుంది. అయితే మనుషులకు ఈ వ్యాధి అరుదుగా సోకుతుందని నిపుణులు అంటున్నారు. అందుకే బర్డ్ ఫ్లూ ఎక్కువగా ఉన్నప్పుడు చికెన్ తినకపోవడం మంచిదని పలువురు చెబుతున్నారు. బర్డ్ ఫ్లూ వైరస్ అధిక ఉష్ణోగ్రతలో చనిపోతుంది. H five N one virus అధిక ఉష్ణోగ్రతలో బ్రతకలేదు. ఈ వైరస్ సాధారణంగా ముప్పై రెండు మరియు ముప్పై నాలుగు డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతని భరించలేదు. బర్డ్ ఫ్లూ సోకిన జంతువుల మాంసాన్ని తినవచ్చా లేదా అనే సందేహం ఇప్పుడు అందరిలోనూ ఉంది. అయితే ఆ మాంసం అధిక ఉష్ణోగ్రతల్లో వండినప్పుడు ఆ వైరస్ చనిపోతుంది. అయితే డెబ్బై నుంచి వంద డిగ్రీల సెల్సియస్ వేడిలో చికెన్ వేడి చేసి తింటే ఏ సమస్య ఉండదని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో బర్డ్ ఫ్లూ ప్రచారం వల్ల ప్రజల్లో భయాందోళన పెరిగింది. బర్డ్ ఫ్లూ కారణంగా ఇప్పటికే చికెన్ ధరలు భారీగా తగ్గిపోయాయి. కిలో చికెన్ రెండు వందల నుండి నూట యాభైకి పడిపోయింది. రెండు రోజుల క్రితం వరకు కిలో స్కిన్లెస్ చికెన్ రెండు వందల ఇరవైకి అమ్ముడయ్యేది. బర్డ్ ఫ్లూ భయంతో వినియోగదారులు చేపలు మరియు మటన్పై ఆసక్తి చూపుతున్నారు. ఏపీ వ్యక్తికి సోకిన బర్డ్ ఫ్లూ. ఇప్పటి వరకు కేవలం పక్షులకు మాత్రమే సోకిన బర్డ్ ఫ్లూ వైరస్ ఆంధ్రప్రదేశ్లోని ఓ వ్యక్తికి సోకింది. ఏలూరులో ఉండే ఓ వ్యక్తికి పాజిటివ్ వచ్చిందని అధికారులు నిర్ధారించారు. ఇప్పటికే కోళ్లలో ఈ వైరస్ తీవ్రత ఎక్కువైంది. పలు ప్రాంతాల్లో లాక్డౌన్ కూడా ప్రభుత్వం జారీ చేసింది. బర్డ్ ఫ్లూ నివారణ ఎలా చేయాలి? భారతదేశ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో బర్డ్ ఫ్లూ కేసులు నమోదవుతున్నాయి. అనేక ప్రాంతాల్లో పక్షుల శవాలు గుట్టల్లా పేరుకుపోయాయి. భోపాల్లోని National Institute of High Security Animal Diseases bird ఫ్లూపై కీలక పరీక్షలు నిర్వహిస్తోంది. ఇలాంటి సమయంలో అసలు బర్డ్ ఫ్లూని నివారించడానికి ఏం చేయాలో చూద్దాం. బర్డ్ ఫ్లూని నివారించాలంటే ఈ మూడు పద్ధతుల్ని ఫాలో అవ్వాలి. నంబర్ వన్, కోళ్లు పెంచే ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాలి. పక్షుల తాగునీరు మరియు ఆహారం కలుషితం కాకుండా జాగ్రత్త పడాలి. కోళ్ల పాకలోకి ప్రవేశించే అందరూ ప్రత్యేకమైన దుస్తులు మరియు షూస్ ధరించాలని కట్టుదిట్టమైన నియమాలు అమలు చేయాలి. కోళ్లను అడవి పక్షుల నుంచి దూరంగా ఉంచేలా పౌల్ట్రీ ఫారాన్ని బలమైన మెస్తో కప్పాలి. బహిరంగ ప్రాంతాల్లో ఉంచిన కోళ్లపైన నెట్స్ ఏర్పాటు చేయాలి. నంబర్ టూ, కోళ్లలో ఆకస్మిక మరణాలు, తక్కువ మోతాదులో గుడ్లు పెట్టడం, నీరసంగా ఉండడం, తినకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వేరు చేసి వైద్యుల సలహా తీసుకోవాలి. వైరస్ సోకిన పక్షులను ఇతర ఆరోగ్యమైన పక్షుల నుండి తక్షణమే వేరు చేయాలి. ప్రభుత్వ లేదా పశువైద్య అధికారులకు తెలియజేయాలి. నంబర్ త్రీ, కోళ్ల మాంసం డెబ్బై ఐదు డిగ్రీల సెల్సియస్ లేదా నూట అరవై ఐదు డిగ్రీల ఫారెన్ హీట్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద ఉడికించాలి. గుడ్లను పూర్తిగా ఉడికించి తినాలి. అసంపూర్ణంగా ఉడికిన గుడ్లు తినకూడదు. బర్డ్ ఫ్లూ ఒక ప్రాణాంతక వ్యాధి. అయితే సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వ్యాధిని మనం అరికట్టవచ్చు. కనుక ఈ వీడియోలో నేను చెప్పిన జాగ్రత్తలు ఫాలో అయ్యి జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కింతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.